యాక్చువల్లీ నాది ఆదిలాబాద్ జిల్లా మాది. నా పేరు రాజు. నాకు 98లో కామెర్లు వస్తే సీరియస్ ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు సార్ వాళ్ళు మందు ఇచ్చారు. బాగుంది, చాలా బాగుంది. తాగుతున్నప్పుడు నాకు ఏది ఎటువంటి ప్రాబ్లం లేదు. నా ఫ్రెండ్ వీడికి రాజేష్, వీడికి బాగోకపోతే నేను రిఫర్ చేసి తీసుకొచ్చాను ఇక్కడికి. చాలామంది పబ్లిక్ ఉంటారు, సండే రోజు తప్ప ఎప్పుడు దొరకదు. ఈ మందు వాడితే కనుక జీవితంలో మళ్ళీ రాదు, దానికి అంత గ్యారంటీగా మాట్లాడవచ్చు. ఎందుకంటే వీళ్ళ తాతకాలతో వచ్చి మందు కాబట్టి నమ్మకం అది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ నమ్మకం లేకుండా అయితే మనం ఏం చేయలేము. ఎంతమంది జనం చూస్తే బయట చాలామంది కనిపిస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఈ మందు కోసం ఎక్కడెక్కడి నుంచి వచ్చేవాళ్ళు. నేను ఆన్లైన్లో చూసిన తర్వాత నెంబర్ లేకపోతే ఆన్లైన్లో చూసి వీళ్ళకి బ్రాంచ్లు ఏం లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రాంచ్లు ఎలా మందు అనే ఉందని బ్రాంచ్లు ఎక్కడా లేవు. వీళ్ళకి ఉన్నది ఒకటే ఒక బ్రాంచ్. వెళ్ళొచ్చిన తర్వాత వాళ్ళ ఇంటి దగ్గర ఇస్తారు, వాళ్ళ దగ్గర తీసుకోండి మెడిసిన్ బాగా పనిచేస్తుంది. చనిపోయే వ్యక్తిని తీసుకొచ్చిన వాళ్ళు బతికించగలరు, అంతకుమించి ఏం లేదు. నేను చెప్పేది
డబ్బులు గురించి చెప్పండి.
డబ్బులు ఏం తీసుకోరండి, ఫ్రీ మెడిసిన్, డబ్బులు ఏం లేదు అసలు. డబ్బులు కానీ బయట ఇచ్చే మందు కూడా కొనొద్దు. వాళ్ళు సేవ దృక్పథం చేస్తున్నారు, ఆ సేవ దృక్పథమే మనకు పనిచేస్తుంది. ఇది వాళ్ళ తాతయ్య గారి ఫోటో అండి. ఈ ఫోటో మీద మందు వస్తుంది, ఈ ఫోటో మీద ఉంటుంది మందు వాళ్ళది. బయట అమ్ముతున్నారు యాక్చువల్లీ, మైక్ పెట్టి రండి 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 పిలుస్తున్నారు, కానీ ప్లీజ్ పక్కనే ఉంటుంది. మన ఈ అయ్యగారి నుంచి మందు పక్కనే ఉంటారు వాళ్ళు, కానీ అక్కడ పోవద్దు. డైరెక్ట్ మీరు రండి, లేట్ అయినా గంట లేట్ అయినా ఒక 2 గంటలు లేట్ అయినా కానీ మధ్యాహ్నం సాయంత్రం వరకు ఇస్తారు. తీసుకోండి, వాడండి. మనకు కామెర్లు లేకపోయినా ఒకసారి డోస్ వేసుకోవడం వల్ల లివర్ అనేది క్యూర్ అవుతుంది. డాక్టర్ సైంటిఫిక్గా చెప్తున్నాను, డాక్టర్స్ కూడా వాళ్ళు ఒక్కసారి ఇక్కడికి వెళ్ళమని చెప్తారు, ఎందుకంటే లాస్ట్ స్టేజ్లో చెప్తారు వాళ్ళు. It's good thing. Thank you so much me team అందరికి కూడా. ఇంకా కొనసాగించాలి, జనరేషన్ ఇంక ఇంప్రూవ్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much sir.
ఏదో ఉంది.